Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల తొంభై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. తో బయటకు వచ్చి పీలియా వెళ్ళిపోయాడా లేదా అని అలా తొంగి చూస్తూ ఉండగా ఇంతలో అక్కడికి బామ్మ చేరుకొని, వద్దో నీవు నిన్న రాత్రి కూడా ఆలస్యంగా వచ్చి నిద్రపోయావు, నేను నీతో మాట్లాడడమే కుదరలేదు, మళ్ళా నీవు పని అని వెంటనే పరిగెడుతూ వెళ్తావేమోనని చెప్పి నీతో మాట్లాడదామని వచ్చాను, ఏమిటి విషయం అనగా వెంటనే అతను కంగారు పడుతూ, అమ్మా మిల్లులో కొంచెం పని మిగిలిపోయి ఉంది, దాన్ని పూర్తి చేయడం ఆలస్యం కావడం వల్లనే కొంచెం నేను లేటుగా వస్తున్నాను, ఈరోజు కూడా వెళ్ళాలమ్మా అని అంటారు. వెంటనే తల్లి, సరే మరేం పర్వాలేదు, కంగారు పడవద్దు, ఆందోళన పడవద్దు, సాయి ఆశీర్వాదం మనతో ఉన్నంత వరకు మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అవును, నిన్న నేను వచ్చేటప్పుడు శాల్వా కొనుక్కురమ్మని చెప్పి డబ్బులు ఇచ్చాను కదా, మరి కొన్నావా అని అడగ్గా వెంటనే వద్దు, అలా కంగారుగా ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే తల్లి, ఏమైంది, నీవు శాల్వా కొన్నావా లేదా అని మరలా అడుగుతుంది. వెంటనే వద్దు అమ్మా, నేను కొన్నానమ్మా, శాల్వా తీసుకుని సాయి దగ్గరికి వెళ్ళాను, మీకు తెలిసిందే కదా సాయికి ఇటువంటి బహుమతులు అవి అంటే అసలు ఏమాత్రం ఇష్టం ఉండదు కదా, అందుకే సాయి వద్దు అన్నారు అనగా వెంటనే బామ్మ, మరి ఆ శాలువ ఏది అని అడుగుతుంది. వద్దు, అది ఎలాగో ఊరికే తీసుకురావడం ఎందుకులే అని చెప్పి ఒక పేదవాడు బాగా ఇబ్బంది పడుతుంటే అతనికి ఇచ్చేసేసానమ్మా, అందుకే నేను ఈ విషయాన్ని నీతో చెప్పాలనే అనుకున్నాను, మర్చిపోయాను. నీకు తెలుసు కదా సాయి మానవత్వానికి ఎక్కువ విలువిస్తారని, అందుకే సాయికి ఇవ్వలేకపోయినందుకు అతనికి ఇచ్చాను అనగా వెంటనే బామ్మ, ఎందుకు అంతగా కంగారు పడు, ఏమీ కంగారు పడకు, నేనేమి నిన్ను అరవను, నీవు చేసింది మంచి పనే కదా వద్దు అని అలా ఆమె నెమ్మదిగా నచ్చ చెప్తుంది. వెంటనే వద్దు అమ్మ, నేను ఈ రోజు కూడా త్వరగా వెళ్ళాలని చెప్పాను కదా, వెళ్ళి ఇక తయారవుతాను అని చెప్పి అలా లోపలికి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. రేపు హనుమాన్ మందిరం వద్ద పిల్లలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చేతన్, ప్రహ్లాద్ వాళ్ళంతా, కమల్ నీవు పాట పాడావు చూసావా, ఎంత మధురంగా అనిపించిందంటే అలా వింటూ ఉండిపోవాలనిపించింది, ఈ రోజు కూడా మా కోసం పాట పాడవా అని అడుగుతారు. వెంటనే కమల్, నేను వచ్చింది ఇప్పుడే కదా, వెంటనే నేను ఎలా పాడగలను, కొంత సమయం విశ్రాంతి తీసుకుంటాను. అవును, మీ అందరూ నన్ను కలిసిన ప్రతిసారి ఎందుకు ఇలా పాట పాడమని అడుగుతున్నారు అనగా మార్తన్, నిజంగా నీ యొక్క గొంతు చాలా మధురంగా ఉంది, అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది గంటల తరబడి అనగా పక్కనే ఉన్న రాగిణి వాళ్ళు కూడా, హా మాకు కూడా బాగా నచ్చింది, నిజం చెప్పాలంటే మా గొంతు కూడా అంత మధురంగా ఉండదు, అమ్మాయిల గొంతు కంటే మంచిగా మధురంగా ఉంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి పాటిల్ గారు, మహల్సాపతి గారు అలా చేరుకొని, ఏమిటి మీ అందరూ ఇక్కడే కూర్చొని ఉన్నారా, ఒకటి చెప్పాలనుకుంటున్నాము, ఈసారి స్వామివారికి ఆరాధనా కార్యక్రమం జరుగుతుంది కదా, ఆ సమయంలో కొన్ని కాంపిటీషన్స్ పెట్టాలనుకుంటున్నాము, ఆ కాంపిటీషన్లో మీరు కూడా పాల్గొనాలనుకుంటారా, అయితే వచ్చి పేర్లు ఇవ్వండి అని అంటారు.
వెంటనే ఏమేం కాంపిటీషన్స్ ఉన్నాయి అని రాగిని అడుగుతుంది. వెంటనే వాళ్ళు ఈసారి పాట పాడే అవకాశాన్ని అందరికీ ఇవ్వాలనుకుంటున్నాము, ఒకవేళ మీలో ఎవరైనా దీనికి సిద్ధంగా ఉన్నట్టయితే రండి, వచ్చి అవకాశాన్ని సొంతం చేసుకోండి అని అంటారు. వెంటనే వాళ్ళంతా హా అలాగే అని చెప్పి లేచి వారి వెనకాల వెళ్తారు. కమల్ మాత్రం ఒక్కడే అలాగే అక్కడి నుంచొని ఉంటారు. కొంత దూరం దూరం వెళ్ళిన తర్వాత ప్రహ్లాద్ కమల్ రావడం లేదు అని గమనించి వెనక్కి తిరిగి అతని వద్దకు చేరుకుని, ఏమిటి నీవు ఇక్కడే నిలబడిపోయి ఉన్నావు? నీవు మా అందరికంటే చక్కగా పాట పాడగలుగుతావు కదా, ఈసారి నీవు ఖచ్చితంగా అందులో పోటీలో పాల్గొన్నట్టయితే నీకు బహుమతి కూడా లభిస్తుంది, రా అనగా వెంటనే కమల్ లేదు నేను అటువంటి పోటీల్లో పాల్గొనను అనగా వెంటనే ప్రహ్లాద్ ఎందుకు, నీకు ఒక విషయం తెలుసా, ఈ పోటీ నీకు మంచి గుర్తింపునిస్తుంది, మేము అందరం పోటీ పడినప్పటికీ కూడాను నీకే విజయం సొంతమవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, రా, నేను నిన్ను వదిలిపెట్టను, నీవు కాదు రాను అన్నా కూడా నిన్ను ఈ కాంపిటీషన్కి పేరు ఇచ్చేలాగా చేస్తాను అని బలవంతంగా అలా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయబోతారు. వెంటనే అలా కమల్ ఒక్కసారిగా చెయ్యి వదలమని చెప్పి పక్కకి నెట్టగా ప్రహ్లాద్ వెళ్ళి పక్కనే ఉన్న గుంజకి తగులుతాడు. ఇంతలో ప్రహ్లాద్, ఏమిటి నీవు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నేను ఒక స్నేహితుడిగా నిన్ను ఎంకరేజ్ చేయాలనుకున్నాను, నీవు నన్ను ఇలా తోయడం నాకు ఏమాత్రం నచ్చలేదు, నేను అసలు నీతో పాటు ఇక మీదట మాట్లాడబోను అని చెప్పి ఒక్కసారిగా నెట్టివేయడంతో అలా కమల్ తలపాగాలో నుంచి కొంచెం జుట్టు బయటికి వస్తుంది. వెంటనే ఆ యొక్క జుట్టుని లోపలికి పెట్టుకొని అక్కడి నుంచి వెంటనే పరిగెడుతూ పారిపోతుంది. ఇంతలో ప్రహ్లాద్కి ఏమీ అర్థం కాదు. వెంటనే అక్కడికి చేరుకున్న సాయితో, మీకు తెలుసా సాయి అసలు ఏం జరిగిందో అంటూ మొత్తం వివరించడం మొదలు పెడతాడు. అలా చెబుతూ, సాయి అసలు నేను ఏమన్నానని కేవలం అతన్ని పార్టిసిపేట్ చేయమన్నాను కాంపిటీషన్లో, అంత మాత్రం దానికి నన్ను నెట్టేయాలా? నాకు కూడా కోపం వచ్చింది, నేను కూడా నెట్టాను. ఈలోగా తన తలపాగాలో నుంచి కొంచెం జుట్టు బయటికి వచ్చింది, అలా దాచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది, అసలు ఇలా ఎందుకు చేసి ఉండొచ్చు అని అలా మాట్లాడుతూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి సాయి ఒక ఎండ్రకాయని అలా చూపిస్తూ, చూడు అది ఏం చేస్తుంది అని అడుగుతారు. వెంటనే ప్రహ్లాద్, సాయి అది నీటిలో నుంచి బయటికి వచ్చి ఆ తర్వాత బురుగులోనికి వెళ్ళబోతుంది అనగా వెంటనే అలా సాయి దాన్ని తీసుకొని వెళ్ళి నీటిలో వేస్తారు. అది మరలా వచ్చి బయటికి అలా తన యొక్క నివాసాన్ని వెతుక్కుంటూ ఒక కన్నంలోనికి వెళ్ళబోతుంది. అలా సాయి దాన్ని నీళ్ళలోకి నెట్టడం, అది మరలా బయటికి రావడం, ఇలా దాదాపు ఒక ఐదు నుంచి పదిసార్లు జరుగుతుంది. చివరిగా సాయిని అది కొంచెం కుడుతుంది. ఇంతలో ప్రహ్లాద్, సాయి మీరు ఎందుకు దాన్ని అనవసరంగా నీటిలోకి నెడుతున్నారు? దానికి ఇష్టం లేదని మనకి అర్థమవుతుంది కదా, ఎన్నిసార్లు నెట్టిన తర్వాత కూడా అది బయటికే వస్తుంది, మీరు అనవసరంగా దాని జోలికి వెళ్తున్నారు సాయి అనగా ఇంతలో సాయి, నీవు కూడా అదే ప్రయత్నం చేశావు కమల్ విషయంలో, తనకి ఇష్టం లేదు అని చెప్పినప్పటికీ కూడాను బలవంత పెట్టావు, ఇదేమైనా మంచి పద్ధతా, ఒకసారి ఆలోచించు అని అంటారు.
వెంటనే అలా ప్రహ్లాద్, కానీ సాయి చాలా మంచి గొంతు ఉంది, మరి అటువంటిప్పుడు ఎంకరేజ్ చేయడంలో తప్పేముంది అని అడుగుతారు. వెంటనే సాయి, ఒకరికి ఇష్టం లేనప్పుడు మనం వారిని ఇబ్బంది కానీ బలవంత పెట్టడం కానీ సరి అనేది కాదు అని చెప్పి అలా నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. రేపు కమల్ ఏడుస్తూ ఇంటి వద్దకు చేరుకుని తలుపులు గట్టిగా వేసేసి బాధపడుతూ ఉండగా వెంటనే తల్లి దగ్గరికి తీసుకుని ఏమైంది, ఎందుకు ఇంతగా ఏడుస్తున్నావు అని అడుగుతారు. వెంటనే జరిగిందంతా వివరించగా వెంటనే అలా కళావతి, నేను నీతో ఇంతకుముందే చెప్పాను కదా బయటికి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు అని, అందుకే నిన్ను ఆపడానికి నేను శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు చూడు ఎలా జరిగిందో, నీవు బాధపడుతూ ఇంటికి తిరిగి రావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకే నేను నీకు చెప్పేది, నీకు అసలు స్నేహితులు అనే వాళ్ళే వద్దు, ఈ ప్రహ్లాద్ వీళ్ళ ఎవరితోనూ నువ్వు స్నేహం చేయబోవద్దు అనగా వెంటనే అలా కమల్, అమ్మా ఈ తప్పు ప్రహ్లాద్ వాళ్ళది కాదమ్మా, నీది. నీవు నాకు అసలు ఒక ఐడెంటిటీ అనేదే లేకుండా చేశావు. నీవు నన్ను నన్నుగా జీవించనివ్వడం లేదు. నేను ఎవరు అనేది ఎవరికి తెలియనీయకుండా బ్రతికేలాగా చేస్తున్నావు అనగా వెంటనే అలా తల్లి నేనా అని నిర్ఘాంతపోతుంది. ఇంతలో కమల్, అవునమ్మా, నేను కేవలం మనిషిని మాత్రమే బయట వారికి కనిపిస్తాను, నా గొంతుకుని అందరూ అవమానిస్తారు, నేను అందరిలో ఒకరిలాగా జీవించలేకపోతున్నాను, బయటికి వెళ్ళినా కూడా భయంతో బతుకుతున్నాను, నాకెందుకమ్మా అసలు ఇటువంటి పరీక్ష, ఎందుకు నన్ను ఇలా ఉంచుతున్నావు అనగా వెంటనే అలా కళావతి, చెప్తున్నాను కదా, కొంత సమయం ఓపిక పట్టు, నీకు ఈరోజు రాత్రి ఇష్టమైనవి పూరి అవన్నీ తయారు చేసి పెడతాను అనగా వెంటనే కమల్, నాకు అవి ఏమీ వద్దు, నేను ప్రతిసారి ఇటువంటి విషయాలు మాట్లాడుతున్నప్పుడు నాకు ఇష్టమైనవి చేస్తాను అని మాట అలా తప్పించేసేసి పక్కకి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తావు. చూడమ్మా, నాకు ఇతరుల ముందు ఒక ఐడెంటిటీ ఉండేలాగా బతికే అవకాశాన్ని ఇవ్వచ్చు కదమ్మా, ఎందుకమ్మా ఇలా ఇబ్బందిగా నన్ను బ్రతకమని చెబుతున్నావు అనగా వెంటనే అలా కళావతి, చూడు నీకు విషయం అర్థం కావడం లేదమ్మా, నేను ఏం చేస్తున్నా నీ మంచి కోసమే చేస్తున్నాను, నీ కోసమే ఆలోచించి చేస్తున్నాను, నేను ఇప్పుడు సంపాదిస్తుందన్నా నీ కోసమే అనగా వెంటనే అలా కమల్, అమ్మ నీవు ఒక నాట్య కళాకారినివి, మరి నన్నెందుకు అలా ఉంచడం లేదు, నన్నెందుకు ఒక మనిషిలాగా బ్రతకనివ్వడం లేదు అనగా వెంటనే అలా ఆవేశంగా కొట్టబోతుంది. చాలా కోపంతో చెయ్యి అలా వెత్తుతుంది, కానీ గుర్తు వచ్చి ఆగిపోతుంది. రేపు ఉద్ధవ్ చోటాపదే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అదే సమయానికి కార్మికులు అక్కడికి చేరుకొని, సార్ మేము మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాము. అది ఏమిటి అంటే, మేము ఓవర్ టైం చేయడానికి ఇష్టపడుతున్నాం కదా, మేము ప్రతిరోజు ఆ యొక్క ఓవర్ టైంని కొనసాగిస్తూ ఉంటాము, మా కోసం మీరు కొంచెం ఒక పదిహేను రూపాయలు ముందుగా అడ్వాన్స్గా ఇవ్వగలిగినట్టయితే మేము వాటికి సరిపడా ఓవర్ టైం చేస్తాము అనగా వెంటనే చోటోపాధ్యాయ్, మీరు పదిహేను రూపాయల డబ్బు ఎందుకు అడుగుతున్నారో మాకు అర్థమైంది అని అంటారు.
వెంటనే వాళ్ళు, మీరు కళావతి నాట్య పర్ఫార్మెన్స్ ముందుగానే చూసేశారు కదా, మేము కూడా చూడాలనుకుంటున్నాము, దయచేసి వీలుంటే మాకు కూడా కొంచెం డబ్బు రూపేణా అందజేయండి అనగా వెంటనే చోటోపాధ్యాయ్ అవునా డబ్బు కావాలా అని అంటారు. వెంటనే వాళ్ళు, మీరు చూశారు కదా, మీకు ఎటువంటి అనుభూతి కలిగిందో చెప్పండి అని అడుగుతారు. ఆమె అంత అందమైన మహిళ ఇంకొకరు ఉండరు, చాలా సుందరంగా ఉంది, ఆమె నాట్యం చేస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, రెండు కళ్ళు చాలడం లేదు అని అలా చెప్తూ ఉండగా ఈ మాటల్ని తలుపు వెనకాల ఉన్న వద్దు అలా విని ఒక్కసారిగా అలా వెనక్కి వచ్చేసేసి అలా కార్మికులని గొంతు పట్టుకొని నిలుపుతూ ఉంటాడు. వెంటనే అలా మీకు ఎంత ధైర్యం ఉంటే ఆమె గురించి ఇలా మాట్లాడే ప్రయత్నం చేస్తారు, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అలా కోపంగా మాట్లాడుతూ ఉండగా చోటోపాధ్యాయ్ అడ్డు వస్తాడు. అతన్ని కూడా బయటికి అలా పక్కకి గోడకేసి నెట్టి అలా కోప్పడుతూ ఉండగా అతన్ని తప్పించి పక్కకి పంపిస్తారు. మరోవైపు సంతపంతా కులకర్ణి సర్కార్ గారి కోసం టీ తయారు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకుని నేను చాలా పేదవాడిని అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అయితే ఏంటి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. వెంటనే అతను, సర్కార్జీ నేను సాధారణమైన ఎద్దుల బండి నడుపుకునే వ్యక్తిని, నేను కూడా కళావతి నాట్య ప్రదర్శనని చూడాలనుకుంటున్నాను అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ అయితే వెళ్ళి చూడు, దానికి నేనేం చేయాలి, నా దగ్గరికి ఎందుకు వచ్చి అడుగుతున్నావు, వెళ్ళి టికెట్ కొనుక్కొని ఆమె నాట్యాన్ని చూడు అని అంటారు. వెంటనే అతను బాధగా, నాకు ఉన్న సమస్య అది, నాకు టికెట్కి డబ్బులు సరిపడా లేవు, దయచేసి నాకు కొంచెం దయ చూపి మీరు డబ్బు ఇవ్వగలిగారంటే ఆ డబ్బుని తిరిగి నేను మీకు అనా పైసలతో సహా కట్టివేస్తాను, మీరు నా మీద జాలి చూపండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అరుస్తారు, నీకు కొంచెమైనా బుద్ధి ఉందా ఇలా అడగడానికి, మొదట పని చేసి ఆ తర్వాతనే నీవు డబ్బు తీసుకోవాలి అని అంటారు. వెంటనే అతను, నేను ఇంతకుముందు కళావతిని నాసిక్లో ఒకసారి చూశాను, ఆ తర్వాత ఆమె యొక్క పర్ఫార్మెన్స్ చూడాలనేది నా యొక్క కల, నాకు రాత్రులు సరిగా నిద్ర పట్టదు, పగలు ఆమె గుర్తు వస్తూ నేను ఏ పని చేయలేకపోతున్నాను, అందుకే ఆమె నాట్య ప్రదర్శన చూడాలనేది నా కోరిక, ఆ కోరికతో ఇక్కడి వరకు వచ్చాను, ఆమె ఇక్కడ ఉంది అని తెలిసి దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఎలాగైనా సరే డబ్బుని తిరిగి ఇచ్చేస్తాను తర్వాత అని అలా బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటాడు. అంతలో అటువైపు వెళ్తున్న సాయి, ఏమిటి కైలాష్ నీవు ఎక్కడ ఉన్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ కలగజేసుకుని, హరి ఓం హరి ఓం, సరైన సమయానికి వచ్చావు బైరాగి, చూడు ఇతను నా దగ్గరికి వచ్చి డబ్బులు కావాలి అని చేజాచి అడుగుతున్నాడు కళావతి పర్ఫార్మెన్స్ చూడడం కోసం. అంతా ఇప్పుడు క్రేజ్ ఉంది ఆమె యొక్క పర్ఫార్మెన్స్కి, ఇంతకు ముందులాగా ఎవ్వరూ ఆలోచించడం లేదు, డబ్బు ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎలాగైనా పర్ఫార్మెన్స్ చూడాలి అనుకుంటున్నారు. నీవు నీ యొక్క ప్రయత్నం చేశావు ఆపడానికి శతవిధాల, కానీ ఏ ఒక్కరూ కూడా తగ్గడం లేదు. అందరూ వచ్చి ఆ పర్ఫార్మెన్స్ చూడడం కోసం ఎగబడిపోతున్నారు. ఇంతకుముందు నీవు ఏదో ఒకటి చెప్పి అందరినీ నీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసేవాడివి కదా, నీవు ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడాను ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది అని అంటారు. వెంటనే సాయి, చూడండి, సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది సర్కార్జీ అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, కళావతి సువర్ణబాయి లాంటి మహిళ కాదు, మీరు చెప్పిన దానికల్లా తల ఊపి మారిపోవడానికి. ఇప్పుడు ఈమె పర్ఫార్మెన్స్ అంటే అందరూ అలా పరిగెడుతూ వచ్చేస్తున్నారు అనగా ఇంతలో సాయి, చూడండి సర్కార్జీ, ప్రతి ప్రశ్నకి ఒక సమాధానం ఉంటుంది, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు కళావతి చాలా బాధపడిపోతూ గత కొద్ది సంవత్సరాల క్రితం తన భర్త మరణించినప్పుడు పీలియా అదే అదునుగా తీసుకుని ఆమె వద్దకు వచ్చి, నేను చెప్పింది చెప్పినట్టుగా చేసినట్టయితే మంచి భవిష్యత్తు ఉంటుంది, నీకు గుర్తింపు ఉంటుంది, మంచి డబ్బు హోదా అన్నీ లభిస్తాయి అనగా ఆమె లేదు నేను చేయబోను అని అడ్డం తిరగ్గా వెంటనే పీలియా, చూడు, ఎవరైతే డబ్బు అప్పు రూపేణా తీసుకొని దాన్ని తీర్చకుండా మరణిస్తారో వారికి తప్పకుండా వారి పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితులు నెలకొంటాయి. ఆ అప్పులని పిల్లలకి చూపించి ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇప్పుడు నీవు చేయడానికి సిద్ధపడతావా లేదా అనగా వెంటనే ఆమె చేసేదేమీ లేక ఆ యొక్క రుణం తీర్చడం కోసం ఆమె ఆ పని చేయడం కోసం సిద్ధపడుతుంది. నేను వస్తాను అని అలా అతనికి మాట ఇస్తుంది. అలా ఆమె ఆ పని చేయాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. చేసేదేమీ లేక చాలా బాధపడిపోతూ ఏడుస్తూ, నా బిడ్డే నా యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవడం లేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని అలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. రాత్రి సమయానికి ద్వారకామాయి వద్దకి చేరుకొని, బాబా కనీసం మీరైనా నాకు మార్గం చూపండి, నా సొంత రక్తమే నన్ను ప్రశ్నిస్తూ అడుగుతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం సమాధానం చెప్పాలి, అసలు ఎందుకు నాకు ఇటువంటి పరిస్థితి నెలకొనింది, నాకు అర్థం కావడం లేదు అని చాలా బాధగా ఏడుస్తూ నా ప్రశ్నలకి సమాధానాలు చెప్పండి బాబా అని అలా ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.